విజయక్క, విజయక్క,
వాళ్ళ ఆవిడకా?
మన చిన్ననాటి స్మృతులు చాలా బాగుండేవి కదా విజయక్క.
అవును, అప్పుడు పండగలే పండగలు చాలా బాగుండేవి.
ఆ.
దసరా.
ఎందుకంటే అప్పుడే ఏషియన్ గేమ్స్ స్టార్టింగ్, ఇందిరాగాంధీ ఉంది, అప్పుడే టీవీలు రిలీజ్ చేశాడు. అసలు మనకి ప్రపంచంలో టీవీలు అప్పుడే వస్తున్నాయి అన్నమాట. ఒక వారం రోజులు నెల రోజులు అయిందేమో, అప్పుడే ఆయన టీవీ కొనుక్కొచ్చాడు.
ఏషియన్
ఏషియన్ గేమ్స్ చూడాలని టీవీ కొనుక్కొచ్చారంట.
చూడాలని ఏషియన్ గేమ్స్ అని టీవీ కొనుక్కొచ్చాడు. ఏ సంవత్సరం అది?
1982, 83 నవంబర్ 19.
83. అప్పుడే నిన్ను మేము వెంట పెట్టుకొని వచ్చాం సన్నగా.
చిన్న అంత లేదు చిన్న,
అంతే.
ఆ?
నేను 79 కదా, 80లో నేను ఇక్కడికి వచ్చాను.
ఆ,
80, 81 ఉండాలి అంతే.
ఆ.
చిన్నూకి సంవత్సరం దాటినాక గాంధీ బజార్ వెళ్ళిపోయాం.
82 నవంబర్ అక్క, 82 నవంబర్
అవునా?
నీ చదువు ఎప్పుడైంది చిట్టి?
19వ తారీఖు.
ఆ?
నీ చదువు ఎప్పుడైంది?
నాది 79, 80, 81 అయిపోయింది.
81 అయ్యింది నీ చదువు.
82లో వచ్చాం అక్క.
ఇక్కడికి 82లో వచ్చాం మేము.
82 నవంబరు.
అయితే భార్గవి పుట్టింది అప్పటికి, 81 భార్గవి పుట్టింది.
నాకు తెలుసు, ఎందుకనంటే నువ్వు అక్కడికి వెళ్ళినాక పుట్టినరోజు చేసుకుంటుంది నాకు గుర్తుంది.
అయితే మేము భార్గవిని తీసుకురాలా, ఎందుకంటే భార్గవి 3 ఇయర్స్ అమ్మ దగ్గరే ఉంది కదా, భార్గవిని తీసుకురాలా, చిట్టిని తీసుకొచ్చాం.
అమ్మ దగ్గర వదిలేసి వచ్చావు. ఉమ్.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు చిట్టి బెంగళూరు వచ్చి?
40 సంవత్సరాలు దాటిపోయింది.
బెంగళూరు వచ్చి అబ్బా, అప్పుడు చిట్టికి ఇప్పుడు
42.
42 ఏళ్ళు, 42 ఏళ్ళు.
చిట్టికి ప్రింటింగ్ టెక్నాలజీ చదివి అసలు వేరే లెవెల్లో విజయకాళ్ళ ప్రెస్ కాదు కదా అక్క మీది అప్పుడు ఫ్యాక్టరీ.
ప్రెస్ అంటే ఈ హ్యాండ్ ప్రెస్లు.
ప్రెస్లు అంటే ఈ హ్యాండ్ ఈ ప్రెస్లు అయ్యి మెకానికల్ ఈ
చదివి ఇక్కడ ఏదో నేర్చుకోవాలని వచ్చి
హ్యాండ్ ప్రెస్, డైస్ మ్యాన్ మేకింగ్, డైస్ తయారు చేసేవాడు.
ఆ,
అసలు అప్పుడు బెంగళూరులో అడుగు పెడితే ఎట్లా ఉంది నీకు?
టూల్ మేకింగ్.
అప్పుడైతే హైదరాబాద్ చలి వణికిపోయేవాళ్ళం అసలు.
ఫారిన్లో అడుగు పెట్టినట్టు ఉండి ఉంటుంది కదా,
పళ్ళు పట్టుకుని
ఫారిన్లో అడుగు పెట్టిన ఫీలింగు.
సౌండ్ వచ్చేది, పళ్ళు పట్టుకుని.
అప్పుడు చిన్న నువ్వు కొంచెం అప్పుడు వీక్గా ఉన్నావు, అందుకే చలి.
అప్పుడు బాగా.
బాగా సన్నగా ఉండేవాడు, పీలగా.
ఆ,
ఎంతంటే సన్నగా వాసం ఉంటుంది చూడు, అట్టుండే వాడి చేతులు కట్టుకొని నుంచుంటే.
ఇట్రా ఇదిగో
ఇప్పుడు వచ్చేసి 40 ఏళ్ళు అయిపోయి చక్కగా ఇదిగో heart of the city బెంగళూరుకి సిటీలో ఉన్నావు కదా చిట్టి, బెంగళూరులో హార్ట్ ఆఫ్ the సిటీలో ఉన్నావు, సిటీ మధ్యలో.
అక్కడ టీవీ ఉంది కదా, BPL TV పైన తను కూర్చోబెట్టి తనతో.
చక్కగా సిటీ మధ్యలో ఉండి
ఇది సిటీ మధ్య ఏమి కాదు, కాకపోతే సిటీ అయిపోయింది ఇది కూడా.
మధ్యన కాదు, ఒక సైడు. ఇదే
అవునా?
ఇది కూడా ఒక సైడే చెప్పాలంటే.
సిటీ అలా అయిపోయింది.
ఆ సిటీ
ఇది మెయిన్ అంతా ఇది కూడా.
పెరిగిపోయింది, సిటీ బాగా పెరిగిపోయింది.
JP Nagar
సిటీ సెంటర్ అంటే గాంధీ Bazar Majestic Majestic main గా సెంటర్.
Majestic Majestic centre.
కానీ ఇప్పుడు ఇక్కడ ఉండి చక్కగా పిల్లలు సెటిల్ అయిపోయి.
కాదు, రేపు విజయక్క గుడికి వెళ్తుందంట, నేను వెళ్తున్నాను మరి నువ్వు వస్తే నేను తీసుకోదు.
ఎలా ఉంది బెంగళూరు వచ్చాక లైఫ్ నీకు చెప్పు నాకు నీ అభిప్రాయం.
అప్పుడైతే మీరే చెప్పాలి, అప్పుడు ఎట్లా ఉన్నాం.
మేమెలా చూస్తాం, మేమంటే తీసుకొచ్చిన దాన్ని నేను 40 సంవత్సరాల కిందట. నువ్వు ఇక్కడ 40 సంవత్సరాల నుంచి లీడ్ చేస్తున్నావు.
మరి
నీ బ్యాచిలర్గా వచ్చావు, ఇవాళ అప్పుడు పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు తాత అయ్యావు, మాంగారు అయ్యావు, అటు కోడలు వచ్చింది, అల్లుడు వచ్చాడు, చాలా బాగున్నావు.
అట్లా చాలా బాగుంది. రావటం వలన చాలా బాగున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం.
నువ్వు అప్పుడు వచ్చి చదువుకుని వెంటనే వచ్చి కష్టపడటం వలన ఈరోజు ఈ ఫలితాన్ని పొందుతున్నావు, అంతే కదా.
ఫలితం
అంతే.
కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా కష్టపడాలి.
విజయకాళ్ళ ఆశీర్వచనం,
కష్టపడిన దానికి రిజల్ట్ అనేది హ్యాపీగా ఉంటుంది.
కష్టపడితేనే ఉంటుంది.
విజయకాళ్ళ ఆశీర్వచనం బాగా పనిచేసింది.
అవును, అక్కడికి రాబట్టే ఇక్కడ ఇప్పుడు ఇట్లా ఉన్నాం.
మరి విజయక్క కాదు కాదు, విజయక్క ప్రెస్లో పెట్టుకుంది, మళ్ళీ తన బావ
అక్కడికి ఆ రోజు
ఆయన మదన్ మోహన్ గారు
కూతురు నుంచి పెళ్లి చేసింది.
అదంతా మన జాతకం ప్రభావం అనుకోవాలి అంతా.
గొప్పతనం అది కాదు.
జాతకం షూటింగ్ అయిపోయి ఇక్కడ డిస్ప్లే అవుతున్నా కూడా విజయ రావాలనే థింకింగ్ కూడా అప్పుడే కలుగుతుంది, అంతే కదా.
ఆ, అవును.
మదన్ మోహన్ గారు బాగా వర్క్ నేర్పి
ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేసారు చక్కగా వచ్చేసి బ్యాచిలర్గా వచ్చి 40 సంవత్సరాల కిందట ఒక
బాగా మంచి డెవలప్ చేశారు. మదన్ మోహనే కదా మీ
అక్కడ వాళ్ళ ఇంట్లోనే
ఇంటివాడు అయ్యి, మళ్ళీ ఒక ఇద్దరు పిల్లల తండ్రి అయ్యి, మళ్ళీ నీ బిడ్డలు అమెరికాలో ఇక్కడ మంచి సాఫ్ట్వేర్ పొజిషన్లో ఉండి, కానీ మూలాలను మర్చిపోకుండా మళ్ళీ
చాలా మంచి.
ఎట్లా మర్చిపోతాం?
నేను వస్తున్నానని తెలిసి విజయ పిలిచి అందరూ ఇక్కడ షేర్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంది కదా చిట్టి.
మర్చిపోవటానికి ఎట్లా అవుతుంది నాకు అది?
మర్చిపోవడానికి ఎట్లా ఉందండి, అందరూ అలా గుర్తుపెట్టుకుంటారా ఏంటి?
మర్చిపోవటం లైఫ్, ఆ లైఫ్ మర్చిపోవటానికి అవ్వదు.
అవ్వదు కదా. ఇప్పుడు నేను వచ్చానంటే నీకు నేను
పోలేం.
కానీ
తీసుకొచ్చింది గుర్తుంది కదా.
ఎందుకు గుర్తులేదు, బస్సులో ఆ రోజు అప్పటికప్పుడు బయలుదేరి
మర్చిపోవటానికి అవదు, ఆ రోజులు మళ్ళీ రావు.
చిన్న సంచి ఒకటి పట్టుకొని
ఆ అత్త మెయిన్ రా రా అని అప్పటికప్పుడు
ఆ,
కృష్ణ
బ్యాగ్లో
మా అమ్మదే అంతా.
అమ్మదే ప్రోద్బలం.
అత్త మెయిన్ అప్పటికప్పుడు రెండు బట్టలు సర్ది బయలుదేరి అప్పటికప్పుడు బయలుదేరి వచ్చాం.
అసలు మా అందరికన్నా మా అమ్మదే.
వచ్చాము, వచ్చినందుకు చక్కగా వాళ్ళ ఇండస్ట్రీలో నిన్ను పెట్టుకొని నీకు ఒక లైఫ్ ఇచ్చి,
ఎవరు వీళ్ళ మదరా? వీళ్ళ మదరా?
ఒక లైఫ్ ఇచ్చి ఆ లైఫ్తో పాటు లైఫ్ పార్ట్నర్ని ఇచ్చి మళ్ళీ వాళ్ళ బావగారు అమ్మాయిని.
మెయిన్ అదే వెళ్దాం రా, ఏం చేస్తా ఏం చేస్తా అని తీసుకొచ్చింది.
ఆ,
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక బయలుదేరుతా అంటే వెళ్ళి ఏం చేస్తామంటే అక్క ఆపింది. ఉండు ఇప్పుడు ఏం చేసేది లేదు కదా అని అట్లాగే ఫ్యాక్టరీలో ఉండి, అప్పుడు ఫ్యాక్టరీలో చేయటానికి కూడా అక్కడ నుంచుంటానికి కూడా ప్లేస్ ఉండేది కాదు.
అవును, అంతా
ఒక టేబుల్ ఉండేది, ముగ్గురు ఉండేవాళ్ళు, నలుగురు పని ఉండే.
వర్క్ చేసేవాళ్ళు.
అప్పుడు ప్లేసే ఉండేది కాదు. తర్వాత తర్వాత ఇంకొక షాపు పక్కన <clears throat> ఒక టేబుల్ వేసి చేసేవాళ్ళు తర్వాత.
అట్టా చేసి చాలా కష్టపడ్డారు కదా.
అవును,
కానీ కష్టపడినా కూడా ఆ రోజుల్లో కష్టం అని అనిపించలే
అప్పుడు అది దొరకటమే కష్టం కదా చిట్టి.
తెలియలా అప్పుడు, తెలవదు.
ఎవరికీను. మాకు కూడా అంతే, నడిచి తిరిగి వచ్చినా ఎంత తిరిగి వచ్చినా ఏం కష్టం అనిపించేది కాదు. ఇప్పుడు సుఖంగా కూర్చునే కష్టాలు.
సుఖంగా కూర్చుంటే జబ్బులు ఎక్కువ వస్తాయి.
ఆ!
మీరు ఇంటర్వ్యూ బాగా చేస్తున్నారు.
<laughs>
కాదు, వచ్చినందుకు పారిపోకుండా నిలబడ్డాడు, అది గొప్పతనం.
మొదలుపెట్టి
ఆ!
87 వరకు అక్కడే ఉన్నాను ఇంట్లోనే.
పారిపోలేదు.
పారిపోవటం అని కాకుండా కలిసొచ్చే అదృష్టం కూడా ఉండాలి.
పారిపోకుండా ఉండటానికి కారణం ఏంటంటే మీరు మదన్ మోహన్ గారు
కలిసొచ్చే అదృష్టం కూడా
మెయిన్
ఒక పిల్లాడిలాగా చూశారు,
ఉండాలి.
చూసి
చక్కగా
మనము ఇది చేద్దామని చెయ్యాలి.
సొంత కొడుకల్లే చూసుకున్నారు.
అవును అవును కదమ్మా.
సొంత పిల్లాడిలాగా చూశారమ్మా.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు నిలబడగలిగారు విద్యక్క?
చూసి అట్లా చూడబట్టే ఇట్లా ఉండగలిగాం.
కానీ మేము లలితక్క దగ్గర మేము అట్లాగే ఉండేవాళ్ళం అప్పుడు.
అంతే.
మాకు డౌట్ గారు ఉంది, ఎన్ని రోజులు ఉంటాడా అని.
ఆ?
నాకు డౌట్ గారు ఉండేది అప్పుడు, ఈ ఎన్ని రోజులు ఉంటాడా అని అనుమానం ఉండేది.
ఆ! హ్మ్.
కానీ చక్కగా నిలబడ్డాడు.
కానీ చాలా హ్యాపీగా బతికాము మేమంతా. అందరం కలిసిపోయినట్టు చాలా బాగున్నాము.
ఆ రోజుల్లో చాలా హ్యాపీగా అందరం కూడా చక్కగా ఏడాదికి ఒకసారి నేను బెంగళూరు వచ్చేదాన్ని.
అవును.
<laughs>
చక్కగా బెంగళూరు అంతా కూడా తిరిగేవాళ్ళం, అంతా మైసూరు తిరిగేవాళ్ళం, ఇక్కడ తిరిగేవాళ్ళం ఎక్కడైనా.
అవును. అప్పుడు ఓపికుండేదండి తిరగటానికి. ఇప్పుడు ఓపిక లేదు.
ఇప్పుడు బెంగళూరు రావాలని 2 ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తుంటే ఇప్పటికి
డాడీని చూస్తే వదిలిపెట్టబుద్ధి అయ్యేది కాదమ్మా.
అదీను మనుషులు కొంచెం ఎక్కువుంటే స్ట్రెంత్ ఉంటుంది.
అయ్యింది. ఎస్.
ఒక ముగ్గురు, నలుగురు అట్లా ఉంటే స్ట్రెంత్ ఉండకుండా మనం లోపలే భయం ఉంటుంది.
ఒకరికొకళ్ళకే ఉండేది.
అప్పుడు మరి నీ ఇంట్లోనే దగ్గర దగ్గర 7-8 మంది ఏదో ఒకటి ఉండేవాళ్ళుగా రోజుకి భోజనాలు.
ఆ! అవును. అందుకు అప్పుడు బాగుండేది.
87 వరకు ఉన్నాయి కలిసే.
కానీ నువ్వు విజయక్క అప్పటికిప్పటికి ఇలాగే కూర్చుని కబుర్లు చెప్తా విజయక్క
మామయ్య ఎక్కడ? మామయ్య ఇక్కడే ఉంటున్నాడు.
ఆ!
మామయ్య
కదా.
మామయ్య కూడా ఉండేవాళ్ళు అనుకుంటా.
ఎవరు?
మా అంతా
మామయ్య.
మావయ్య భాస్కర కూడా ఇంట్లోనే ఉన్నాడు అప్పుడు కొన్నాళ్ళు.
కలిసే 88 వరకు, 80 నా పెళ్ళైన తర్వాత కూడా 1 year 2 years ఉన్నారు
ఆ! ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడమ్మా, చానాళ్ళు ఉన్నాడు, చానాళ్ళు
అంతే. 1 ఇయర్ కలిసే ఉన్నాం.
కానీ మామయ్య వాళ్ళకి కలిసి రాలేదు.
పోషించిందిగా.
బానే ఉన్నారు కానీ
అంతా గాంధీ
అంటే అది
అయినా
బజార్
కూడా యోగం ఉండాలి
మీ
ఆ!
చిన్ను.
మామయ్య పెద్ద కొడుకు మీ అమ్మకి,
అదే.
అవును అవును, భాస్కరరావు కూడా అలాగే ఉండేవాడు కదా.
పెద్ద కొడుకులాగా ఉండేవాడు.
ఎనీహో ఏది ఏమైనా చిన్ని, చిన్న వయసులో నువ్వు చదువు అవగానే కష్టపడి ఆ కష్టాన్ని నోర్చుకొని ఆ కష్టపడి
ఇద్దరు బాగుండేవాళ్ళు.
అప్పట్లో భాస్కరరావు కంటే కూడా బాగా
లైఫ్ ఇక్కడ వచ్చిన తర్వాత
చిన్న అసలు లక్ష్మి అప్పుడు కష్టం అని అనిపించేది కాదు ఎవరికీను.
అప్పుడు అట్లా కలిసిపోయాం అందరం.
అనిపించేది కాదంటే ఇప్పుడు తలుసుకుంటే కష్టమే లెక్క.
ఏమో నాకు అదే
కానీ
కాదు, పాత రోజులు రావు కదా ఆంటీ, మళ్ళీ గడిచిపోయిన రోజులు.
బాగుందనిపించింది.
అందుకని అయ్యే బాగుంటాయి ఎప్పుడు.
అవి బాగుంటాయిరా.
అసల ఇది దసరా వస్తే, ఆయుధ పూజొస్తే 3 రోజులు కుమారేమో పలావ్ చేసేది.
కానీ
మేమందరం కూర్చొని పేకాటాడేవాళ్ళం.
అసలు ఎప్పుడొచ్చినా కుమారి చక్కగా సాంబారు, నాకు బంగాళదుంప ఎప్పుడు గుర్తే వండుతూ ఉండేది, కూర్చుని వాళ్ళకి పెడతా ఉండేది, తింటా ఉండేది.
కాదు, పలావ్ ఒకటి చేసేది.
తను ఉంటే అలా
అందరం
రోజు పేకాటేవాళ్ళు
అవ్వకుండా ఉండాల్సింది.
అవును, అదొక
పేకాటాడేవాళ్ళం.
ఇంట్లోనే.
తన లైఫ్
తను ఉండకుండా ఉంటే ఇవాళ మనతో పాటు తను
3 రోజులు పేకాట.
హెల్త్ తనకి సడన్గా వచ్చినట్టుంది కుమారి కదా.
అది
వాళ్ళు లేట్
అది బయటికి
సడెన్‌గా అని కాకుండా
చేసుకుని ఉంటారు, చూసుకోలేదు,
వెళ్ళిన అప్పుడు కూడా అప్పుడు వరకు
తెలియలా.
తెలియలేదు,
తెలియదు మాకు కూడా.
మరి ఎన్ని సంవత్సరాలు కుమారిని వాళ్ళు తలుసుకుంటున్నామంటే తను చేసిన
5-6 నెలల వరకు తెలియదు,
అస్సలు తెలీలా.
పనులే కదా మనకి మెమరీ.
మాకు.
కానీ అదేమి ఇదో ఏమో తెలీదు.
స్టార్టింగ్ లో చూపించలేదో మరి మొత్తం మీద.
చూపించలేదు. పెయిన్ కిల్లర్స్ తీసుకుని,
అది వాళ్ళు వాడిన మందులు సరిలేక అట్లా
భాస్కర్
హ్మ్.
అయిపోయిందనుకుంటాను నేను.
హ్మ్.
పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడేవాళ్ళు.
ఎందుకనంటే నాకు మొన్న ఈ మధ్య నేను కూడా అయ్యే టాబ్లెట్లు అమ్మకు కూడా చెప్పాను కానీ
పెయిన్ కిల్లర్స్ ఇప్పుడు ఏదైనా నొప్పి అంటే పెయిన్ కిల్లర్ వేసుకుంటాం.
హ్మ్.
నాకొద్దులే అదేం చేయను.
అట్లా అంటే ఇదంతా మనం ఎందుకు గతాన్ని తలుసుకున్నామంటే ఇవాళ అయిపోగానే ఫ్యాన్ కింద ఉద్యోగం రావాలనుకుంటున్నారు పిల్లలు. చాలా షార్ట్ టెంపర్‌గా వాళ్ళకి జాబ్ రాకపోయినా,
తీసుకోండి.
అవును.
లేకపోతే ఒక ఉన్నత స్థితికి రాకపోయినా చాలా డిప్రెస్ అయిపోతున్నారు పిల్లలు.
ఇవన్నీ ఒకటేనండి, తీసుకోండి.
అవును.
కొద్దిగా అది సగం కూడా పోయలేదు.
అలా కాకుండా గతంలో ఏంటో మనం ఇప్పుడేగా తినొచ్చాం శుభ్రంగా, మళ్ళీ ఏదో తీసుకొచ్చావే.
అందుకే జ్యూస్ ఇచ్చా.
మనము ఎంత
కాసేపు ఆగాక తర్వాత టీ తినంట.
ఆ!
కష్టపడితే ఈ లెవెల్కి వచ్చాము దానికి
మళ్ళీ అట్లా అంతా కష్టపడి మనము ఈ
బేసిక్స్ అన్నమాట.
వేరే గ్లాస్.
రోజుని ఆ ఫలితాన్ని, ఆ కష్టం యొక్క ఫలితాన్ని ఇవాళ పొంది హ్యాపీగా ఉన్నాము.
అవును.
లైఫ్ అంతా చిన్న కష్టం వచ్చినా ఈరోజు పిల్లలు ఏమవుతున్నారంటే ఒడిదుడుకులు లోనైపోయి వాళ్ళ లైఫ్ ఎండ్ చేసుకుంటున్నారు.
అవును.
అలా ఉండకూడదు, ఓర్పుగా ఉండాలి.
ఒత్తిడిని భరించలేకపోతున్నారు.
ఒత్తిడి భరించటానికి వెనక ముందు మనకి పేరెంట్స్ చెప్తే మనం వినేవాళ్ళం ప్రసాదు. ఈరోజు పేరెంట్స్ చెప్పే పరిస్థితి ఉందా? పిల్లలు వింటున్నారా? పేరెంట్స్ చెప్తే వింటలేదు కదా. అప్పుడు ఏంటంటే మనకి పేరెంట్స్ చెప్పేవాళ్ళు, అది కాదు ఇది కాదు, సపోర్ట్ ఉండేది అమ్మమ్మలో తాతయ్యలు.
అవును
ఇప్పుడు అమ్మమ్మలో తాతయ్యలు పనికిరారుగా.
అవును
అసలు వాళ్ళని ఆవిడ దూరం పెడుతుంటే పిల్లలకి ఏం సపోర్ట్ ఉంటుంది కదా.
అవును.
ఆ!
మరి ఈరోజు మన పిల్లలు ఇప్పటికీ అమ్మమ్మలకి తాతయ్యలకి కనీసం 10 రోజులకి ఒకసారైనా ఫోన్ చేస్తారు, ఎలా ఉన్నారు మీరేంటని. ఇప్పుడు ఈ జనరేషన్ ఉంది, వీళ్ళకేముంటుంది?
ఉండదు.
ఇప్పుడు ఈ జనరేషన్ ఉన్నారు ఈ పిల్లలు, వీళ్ళు ఫోన్ చేస్తారా? ఉండదు. మనం ఎంతున్నా అది ఆ గ్యాప్ వచ్చేస్తుంది.
లేదు, మా అమ్మాయి ఒప్పుకోదు. అమ్మ ఊరికి వెళ్తానంటే ఒప్పుకోదు.
హ్మ్.
ఏది ఎప్పుడు
వెళ్ళొద్దంటే, లేకపోతే నాకు
అదంటే దానికి కాస్త నీ బ్రీడ్ వచ్చిందమ్మాయి.
పోతుందంటే ఇప్పుడంటే ఈ టైము రెక్కలు వచ్చిన తర్వాత
ఆ! అప్పుడు మనం ఏం చెప్పగలుగుతాం?
పెద్దాళ్ళే నాకు తెలియదు మరి.
అంటే ఏంటంటే దీనికి ఎండ్ ఆఫ్ the మన టాక్స్ ఇందాకటి నుంచి పిల్లలకి మనం నేర్పాలి, ఓర్పుగా నేర్పాలి. సమాజంలో ఒడిదుడుకులు వచ్చేదాన్ని కొంచెం అర్థం చేసుకుని వాళ్ళకి చెప్పాలి.
చెప్పాలి.
చెప్తే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు పిల్లలు. పిల్లలు నలుగురిలో కలపాలి, ఒంటరిగా పెంచకూడదు పిల్లల్ని. ఒంటరిగా పెంచితే వాళ్ళు ఏది కూడా వాళ్ళు తట్టుకోలేరు పిల్లలు. అందుకే ఒక పిల్లకు ఇంకొక పిల్ల తోడు ఉండాలి, ఒక పిల్లడికి ఇంకొక పిల్లడు తోడుంటే మానసికంగా వాళ్ళకి సపోర్ట్. ఇవాళ రేపు ఒక పిల్ల చాలు, ఒక పిల్లడు చాలు అంటున్నారు. ఒక పిల్ల ఒక పిల్ల కాదు, ఒక పిల్లడు ఒక పిల్లడు కాదు. ఎందుకంటే అది అనేది ఏజ్ పెరిగాక తెలుస్తుంది. నేను ఒక్కదానిగానే పెరిగా, కానీ నాకు ఆ తర్వాత పడినటువంటి కొంచెం మానసికమైనటువంటి ఆలోచన ఉండటం వల్ల నేను చెప్తున్నాను, అందరూ ఇద్దరిని కనాలి.
అంటే ఒక్కరోటే ఉంటే నీకు ఇబ్బంది అయిందా?
కాకపోతే ఒకటి ఇబ్బంది ఉంటుందక్క, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మీరందరూ ఉన్నారు, అన్నిళ్ళు చెల్లిళ్ళు తమ్ముడిళ్ళు అని వెళతారు, కొంచెం షేర్ చేసుకుంటారు. ఇప్పుడు మొన్నటిదాకా చిట్టి అన్నతో ఏదైనా షేర్ చేసుకోలేదా చెప్పు?
అవును. అవును.
నువ్వు భాస్కర్రావుతో ఏదైనా షేర్ చేసుకున్నావు కదా, ఇప్పుడు కాకపోవచ్చు గతంలో.
అప్పుడు అవును.
అట్లాగే విజయ, అట్లా ఎవరి కాళ్ళు ఉంటుంది కదా. అదే మరి మా బోస్ గారు ఉన్నారు, 10 మంది సంతానం, హ్యాపీగా షేర్ చేసుకునేవాళ్ళు కదా.
10 మందా బోస్ గారు?
10 మంది అంటే ముగ్గురు చనిపోయారులే, అసలు చెప్తున్నా.
ఆ!
అట్లా ఒక మిగిలిన
ఇప్పుడు అలాగే ఉన్నారు అక్క,
ఏడుగురు ఉన్నారు,
ఏడుగురు ఉన్నారమ్మా,
మాట్లాడుకుంటా ఉంటారు.
ఆరుగురు ఉన్నారు.
ఉన్నారు మాట్లాడుకుంటారు. అది ఆ షేరింగ్ అనేది స్ట్రెస్ రిలీజ్ అవుతుంది మనుషులకి.
కానీ ఇదివరకు మేము వెనక
అవును, వాస్తవం
అది వాస్తవం కదా ప్రసాద్.
లక్ష్మి
అదే నువ్వు ఒక్కళ్ళమే ఉండు, మనమే మెంటల్గా స్ట్రెస్ పడి మనమే ఆలోచించి ఒకళ్ళకి చెప్పుకోలేక, ఇవాళ సమాజంలో ఒకళ్ళకి ఏదైనా చెప్పుకోవాలంటే ఇలా గుప్పటి మూస్తారా తెరుస్తారా అనే భయం, ఆ స్ట్రెస్ వల్లనే సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. కాబట్టి
కాదు, వెనక ఘంటసాలపాలెంలో ఉన్నంత హ్యాపీనెస్ 17 సంవత్సరాలే నేను అక్కడ ఉంది. కానీ నాకు ఆ ఊరితో ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం ఉంటుంది.
ఇప్పుడు నీకు ఇష్టం అంటున్నావు, నేను నా 15 ఏళ్ల వయసులో విజయవాడ వచ్చేసా.
ఉమ్,
ఇప్పుడు రీసెంట్గా మా ఇల్లు 70 ఏళ్ళు అయిపోయింది, డ్యామేజ్ అయ్యింది.
అవును
ఊరు చివర ఉంటుంది చాలలు. ఇప్పుడు మనం ఈ టెక్నాలజీ ఈ సొసైటీలో ఏం చేస్తున్నాం, ఫామ్ హౌస్లని ఎక్కడ ఎవడో లేని చోట ఒక ఎకరంలా కడుతున్నాం.
అవును,
అదే నా ఊర్లో నా ఇల్లు నా స్థలంలో కొంటుంటే అందరూ ఏమన్నారు, ఆ మూల కడతావెందుకు, ఆ మూల కడతావెందుకు అన్నారు.
బాగుంది కదా.
మా పేరెంట్స్ 84 years 82 years వచ్చినాయి కదా, మా ఇల్లు బాగుంది.
ఇప్పుడు ఎంత బాగుంది కదా. కానీ చాలా బాగుంది మీ ఇల్లు. ఆ, అసలు ఇల్లేమో నేను కింద వరకే చూశాను.
అప్పుడు కడతంటే అందరూ ఊరు చివర ఎందుకు పైకి వెళ్ళాల,
కిందకి ఇక్కడ బయట పక్కది నాకు చాలా నచ్చింది.
పైన ఇంకా చాలా బాగుంటుంది అక్క హాలు.
బయట బాగుంది.
అయితే అప్పుడు అందరూ అన్నారు ఎందుకు ఆ ఊరు చివర, వాళ్ళు ఊరు చివర పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటారు. ఊరు చివర ఏంటి, మన స్థలం, మనం పుట్టి పెరిగిన స్థలం
సొంత
ఆ పక్కలో మీ ఇంటి పక్కలో
మనకి. ఆ హ్యాపీనెస్ స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుంటే ఏమొస్తుంది, వస్తుందా?
లక్ష్మి, మీ ఇంటి పక్కలో ఎవరో ఒక ఆవిడ అటు పక్కన ఉండేవాళ్ళు కదా, తుమ్మల రాఘవమ్మ ఎవరు వాళ్ళ చెల్లెలు ఉండేది కదా మీ ఇంటి పక్కన.
ఎవరు
తాతగారు అది
మీ ఇంటి పక్కన వాళ్ళ చెల్లెలు ఉండేది, ఆ రాఘవమ్మ గారి చెల్లెలు ఉండేది.
వాళ్ళు ఉండేవాళ్ళు.
వాళ్ళు వెంకటేశ్వరరావు అని ఎవరో కొడుకు ఉండేవాడు కదా, ఒక్కడే కొడుకు వాళ్ళకి.
అవును, కుటుంబయ్య గారో ఎవరు కుటుంబం గారో ఎవరు అంటారు కదా అక్క. అదే అదే
తులసమ్మ,
ఆ తర్వాత వాళ్ళు జాస్తి వాళ్ళు ఉండేవాళ్ళు అనుకుంటా.
కాదు కాదు, అవును జాస్తి మాణిక్యమ్మ గారు.
ఆ,
అసలు చెప్తున్నానక్క,
జాస్తి అంటే ఫస్ట్ లో ఉండేవాడు
మాణిక్యమ్మ గారు, మాణిక్యమ్మ.
ఇది నేను చెప్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్క.
బలవంత.
ఆ.
అదే అందుకని ఒక్క పిల్ల కాదు ఇద్దరు పిల్లల్ని కనాలి. ఎలాంటి స్ట్రెస్ అయినా అమ్మమ్మ తాతయ్యలతో షేర్ చేసుకోగలిగే చనువు పిల్లలకి ఇవ్వాలి. వాళ్ళు వచ్చారు ముసలి వాసన వస్తుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు అంటూ వ్యాధులు అంటుకుంటాయి అనేటటువంటి ఆలోచన దృక్పథం యూత్ మానుకోవాలి.
ఎక్కడ మాటలేదే.
మానుకోవాలి.
కాదు మా
మానుకుంటేనే ఆహా నేను చెప్పేది ఆ పిల్లలకి ధైర్యంగా పెరుగుతారు. అమ్మమ్మ తాతలు ఏం చెప్తారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ అనుభవాలు చెప్తారు, వీళ్ళకి తెలుస్తుందో. ఇలా కూడా ఇవాళ మోడర్న్ టెక్నాలజీలో అమ్మకు ఒక డ్యూటీ, నాన్నకు ఒక డ్యూటీ. వాళ్ళు అసలు పిల్లలతో షేర్ చేసుకునేది ఏమన్నా ఉందా?
ఉమ్,
లేదు కదా. వాళ్ళు ఏది కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగే టైం ఉందా?
లేదు, చాలా
లేదు కదా. వాళ్ళు ఏదైనా ఫోన్ ఏదైనా ఏడుస్తుంటే ఇదిగో ఫోన్ ఇచ్చేస్తారు,
మీ జనరేషన్లో తెలిసినంత నాలెడ్జ్ ఇప్పుడు మాకు తెలియదు, మేము చెప్పలేము.
మీకు చెప్పలేవు
అంటే తెలిసింది కూడా మేము షేర్
అంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేరు.
చేయలేము.
ఎక్స్ప్రెస్ చేస్తే ఎవరేమనుకుంటారో అని. మేమున్నామనుకో, ఎక్స్ప్రెస్ చేస్తే ఎవరు ఏమనుకునేది ఏంటి, మన పిల్లలకు మనం చెప్పుకోవాలి. అట్లా చెప్పుకుని పిల్లలకి మనోధైర్యం కలిస్తే కలిగిస్తే ఈరోజు కలిగేటటువంటి వాళ్ళు ఆత్మన్యూన్యతాభావంతో చేసుకునేటటువంటి సూసైడ్స్ అనేది చాలా వరకు అమ్మమ్మ తాతయ్యల వల్ల పిల్లలకి తగ్గిపోతాయి.
అవును.
ముందు ముందు
పేరెంట్స్ తెలుసుకోవాలి అది. ఇద్దరిని కనాలి, ఒకళ్ళకొకళ్ళు తోడుంటారు. అమ్మమ్మ తాతయ్యలు, బాబాయిలు, పిన్నిలు, అమ్మమ్మలు, మేనత్తలతో రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలి.
లక్ష్మి అప్పుడు ఉండేవాడు,
చేసినప్పుడు రిలేషన్ అనేది తెలుస్తుంది, రక్త సంబంధం వాల్యూ తెలుస్తుంది, రక్త సంబంధం వాల్యూ తెలుస్తుంది.
పోయింది తెలుసా?
ఒక్కళ్ళగా ఉన్నాము అనేటటువంటి ఆత్మన్యూన్యతాభావాన్ని పోగు.
ఈవిడ
నీ అభిప్రాయం చెప్పు ప్రసాద్. నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్వి, మంచి హై ప్రొఫెషనల్.
రఘురామయ్య గారు ఆయనకి ఒకటి
నేను మీరు చెప్పిన వర్డ్స్ అన్నీ కూడా గోల్డెన్ వర్డ్స్. నేను అన్నిటికీ ఏకీభవిస్తున్నాను మీరు చెప్పిన.
ఆవిడ అంతే, వీళ్ళది అంతే.
ఇంట్రెస్ట్, ఎస్, కరెక్ట్ కదా అది.
ఎస్,
అదే ఇప్పుడు మనం ఒక్క అమ్మాయి ఇంట్లో పెట్టుకుంటాము, పెంచుతాము.
100%.
ఎలా పెంచుతాము? ఒక పిల్లని చాలా ఒత్తిళ్లలో పెరిగి గాజు బొమ్మలాగా.
ఒక బొమ్మ, గాజు బొమ్మలాగా చూసుకుంటున్నట్టుగా చూసుకుంటాం.
ఆ పిల్లకి ఒక ఒడిదుడుకు వస్తే అప్పుడు మనం ఏమవుతాం?
వీళ్ళు సక్సెస్ అయ్యారు.
మన గుండె పగిలిపోతుంది.
ఆ అమ్మాయి ఏదో చిన్న ఏర్పాటు చేసుకుంది.
అందుకని ఒకళ్ళకొకళ్ళు తోడు ఉండాలి.
ఉండాలి.
ఆ అమ్మాయి కూడా ఇప్పుడు ఎట్లా ఉందో మరి మధ్యలో
చూసారా ఫ్రెండ్స్, ఇది మీకు విసుగు అనిపించవచ్చు, కానీ ఇది నాకు చాలా వాల్యుబుల్ సమాచారం అనిపిస్తుంది.
చాలా బాగుంది ఆ అమ్మాయి అందంగా.
మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరు ఉండరు, చాలా నీట్గా
విజయక, విజయక.
వాళ్ళ ఆవిడకా?
అయిపోతుంది.